హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya tailoring and vlogs. ఈరోజైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ కటింగ్లో చిన్న చిన్న మెళకువలు అయితే చెప్తానండి. అండ్ నేను వచ్చేతలకి శారీలో బ్లౌజ్కి అయితే వర్క్ చేయలేదు. శారీలో బ్లౌజ్ వచ్చింది, బట్ కానీ నేను ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నాను. శారీలో బ్లౌజులు వర్క్ చేస్తే ఎక్కువ రోజులు ఉండవు కదా, అందుకోసం అని చెప్పి నేను ప్లెయిన్లో హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. తీసుకున్న క్లాత్ మీద బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేశాను. శారీలో వచ్చిన బ్లౌజ్కి ఇదిగోండి ఈ బ్లౌజ్ని ప్లెయిన్ బ్లౌజ్కి అటాచ్ చేసి ప్లెయిన్ బ్లౌజ్ మీద హ్యాండ్ బార్డర్ వచ్చేటట్టు అండ్ మనకి ఏదైతే అంచు వస్తుందో ఆ అంచు మీద బుటీస్ ఈ విధంగా అయితే నేను డిజైన్ చేసుకున్నాను. కంప్యూటర్ వర్క్ వేసుకునేది నేనే కాబట్టి అందుకోసమని ఇలా ఈజీగా నేనైతే వర్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దాము. ఇలా ప్లెయిన్ దాని మీద వర్క్ వేయడం వల్ల చాలా హైలైట్ అవుతుందండి వర్క్ అనేది. హ్యాండ్స్ దగ్గర కూడా మనం బార్డర్ వేయకుండా ఓన్లీ ప్లెయిన్ కుట్టుకున్నా కానీ అంత లుక్ రాదు. బార్డర్ వేస్తే మాత్రం భలే లుక్ వస్తుంది, కానీ బార్డర్ మీద వర్క్ చేస్తే హైలైట్ అవ్వదు. అందుకోసమే కింద ప్లెయిన్ క్లాత్ అన్నది యూస్ చేస్తున్నాము. ఫస్ట్ ఖర్చుల కోసం అయితే ఒక పావించి లైన్ డ్రా చేసుకున్నాను. మన బ్లౌజు 15.5 అంగుళం పొడవు ఉంది. ఆ 15.5 మార్క్ చేసుకొని ఇట్లా ఒక లైన్ అన్నది గుర్తుపెట్టుకోండి. అండ్ మన చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. నాకైతే ఇది 38 సైజ్ బ్లౌజ్ అండి, అందుకని నేను 9.5 లూజు అండ్ 2 అంగుళాలు ఖర్చు కోసం ఈ విధంగా 11.5కి మార్కింగ్ చేసుకొని 2 ఇంచెస్కి అయితే లైన్ డ్రా చేసుకుంటున్నాను. అట్లాగే షోల్డర్ దగ్గర లైన్ డ్రా చేసుకుని మళ్ళీ ఖర్చు కోసం ఒక పావించ్ అన్నది లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకొని ఇటు ఖర్చు కోసం కూడా బాక్స్ లాగా వచ్చేటట్టు డ్రా చేసుకున్నామంటే మనకి మార్కింగ్ కొత్త వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నెక్ లూజు మామూలు బ్లౌజులకైతే నేను 2.25 2.5 అలా పెట్టుకుంటాను సైజుని బట్టి. బట్ వర్క్ బ్లౌజులకి ఇంకొంచెం బ్రాడ్ పెడితేనే బాగుంటుంది, అందుకని 2.75కి నెక్ లూజ్ అన్నది మార్కింగ్ పెట్టుకున్నా. షోల్డర్ వచ్చి 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ పెట్టేస్తున్నాను. అట్లాగే చంక డౌను, ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ చంక దగ్గరే ఉంటుంది. ఫస్ట్ అయితే 6 అంగుళాలకి మార్కింగ్ పెట్టి పొడవు అన్నది చెక్ చేసుకుంటున్నాను. బట్ మార్కింగ్ చేసిన తర్వాత మీకు వివరంగా చెప్తాను నేను పెట్టింది కరెక్టా కాదో అన్నది. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత వెడల్పు అయితే వచ్చిందో చూసుకొని కరెక్ట్గా చంక ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ ఆపోజిట్లో ఒక లైన్ అన్నది డ్రా చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకున్నాము అంటే మనం చంక రౌండ్ తిప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కొత్త వాళ్ళకి.
ఈ విధంగా బాక్స్ అయితే డ్రా చేసుకొని ఈ కోణం దగ్గర ఇట్లా 1 ఇంచు 1.5 ఇంచు వరకు లైన్ అన్నది డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి చంక డౌన్ చేసే స్కేల్స్ ఉంటాయి కదా, ఈ స్కేల్ సాయంతో ఇట్లయితే రౌండ్ తిప్పుకోండి. కానీ ఇది చంక అన్నది మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది మాత్రం 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మాత్రం ఈ విధంగా బ్లౌజ్ని రివర్స్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఖర్చు వదిలేసి కొలుచుకోండి. నాకు ఇక్కడ కొంచెం లోపలికి వచ్చింది, అంటే ఒక కుట్టు వార చంక లూజ్ అన్నది పెరిగింది. అది ఎలా తగ్గిస్తానో చూడండి. బ్లౌజ్ బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకొని కరెక్ట్గా డౌను అన్నది మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్కు అన్నది కట్ చేయడం లేదు. ఇప్పుడు చూసారా, నేను ఇందాక 6కి ఏదైతే మార్కింగ్ పెట్టానో అదే మార్కింగ్ ఉంచేసి రౌండ్ అన్నది ఇంకొంచెం పైకి డ్రా చేసుకున్నాను చంకని. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడైతే నేను కటింగ్ చేస్తున్నాను, ఎందుకంటే నెక్ మనం మార్కింగ్ చేయలేదు, నెక్ మార్కింగ్ అవసరం లేదు మనకి. ఇక్కడ కింద నెక్ డౌన్ ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. వర్క్ బ్లౌజుల్లో ఎక్కువ మనం క్లాత్ని రివర్స్ చేస్తాం కాబట్టి మనం డౌన్ చూసుకుంటే సరిపోతుంది. చంక మలుపు తిప్పుకునేటప్పుడు ముందు గీసిన మార్కింగ్లో కాకుండా తర్వాత పెట్టిన డాట్స్ దగ్గర నుంచి నేను మలుపు తిప్పుతున్నాను. అప్పుడైతే మనకి చంక కరెక్ట్గా వస్తుంది. డౌన్ అన్నది మెయిన్ చంకే చూసుకోండి. బ్లౌజ్ కటింగ్ ఏదైనా సరే చంక మాత్రం మనం పర్ఫెక్ట్గా డ్రా చేసుకోగలిగితే ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చూద్దాము. హ్యాండ్స్ని కూడా మనం కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకి 2 సైడ్స్ అన్నవి చంక ముక్కలు పడతాయి. అలా కాకుండా ఒక సైడ్కి ఫోల్డ్ చేసాము అంటే ఇక ఒక్క సైడ్ మాత్రమే మనకి చంక ముక్క అనేది పడుతుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ చంక లూజు అన్నది చూసుకుంటున్నాను. నాకు ఇక్కడ చంక లూజు వచ్చేతలకి దగ్గర దగ్గర 9.5 వరకు ఉంది. వర్క్ బ్లౌజ్ కాబట్టి ఒక పాయింట్ ద్వారా ఖర్చు ఎక్కువే పెట్టుకోండి. ఈ విధంగా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి చంక ముక్క అన్నది ఒక్క సైడే పడుతుంది. కాబట్టి 9.5కి చూసుకొని లూజు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ని సాఫీగా ఈ విధంగా అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు అన్నది మార్కింగ్ పెట్టేసుకుందాము. బ్లౌజ్ పొడవు ఎప్పుడైనా సరే కింది నుంచి ఈ విధంగా షోల్డర్ వరకు చెక్ చేసుకోండి. షోల్డర్ వరకు చెక్ చేసుకుని ఎంతైతే ఉందో అంతకి షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఒక అరంగుళం, కింద రివర్స్ చేసుకుంటాం కాబట్టి వర్క్ బ్లౌజులకి కింద ఒక పావించి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మనకి ఇక్కడ 10 ఉందనుకోండి, నేను పైన ఒక రంగుళం కింద ఒక రంగుళం మొత్తం 11కి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. 11కి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత 11 దగ్గర నుంచి 3.5కి ఈ విధంగా చంక డౌన్ అయితే డ్రా చేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం చంక లూజ్ కూడా మార్కింగ్ అన్నది పెట్టుకోవాలి కదా. ఈ విధంగా చంక లూజ్ని కరెక్ట్గా మిడిల్లోకి బ్లౌజ్ పట్టుకొని చంక లూజు అండ్ ఖర్చు రెండు ఇట్లా డాట్స్ అయితే పెట్టుకొని చంకలోకి ఏదైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో ఆ మార్కింగ్ని కలుపుకోండి. ఈ విధంగా స్కేల్ తోటి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. అట్లాగే 3.5కి పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర కూడా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోండి. కొత్త వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకోవడం వల్ల మీకు ఎక్కడైనా మిస్టేక్ జరిగినా కానీ మీకు కటింగ్ చేసేటప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు మనం ఖర్చు ఏదైతే పెట్టుకున్నామో అక్కడ క్రాస్ ఏం తీయొద్దు, ఇట్లా స్ట్రైట్గా లైన్ పెట్టుకోండి. ఇక్కడి నుంచి చూడండి, నేను చంక రౌండ్ తిప్పుతున్నాను స్కేల్ తోటి. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. స్కేల్తో కూడా మనం మార్కింగ్ అన్నది డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా చాలా ఈజీగా ఉంటుంది, మీకు అర్థమైపోతుంది. చూసారా, జస్ట్ క్రాస్గా పైన ఒక 2 ఇంచెస్ వరకు సాఫీగా వస్తుంది. మిగిలిందంతా జస్ట్ క్రాస్గా కింద పైన కలుపుతూ ఒక డాట్ అన్నది మనం కవర్ చేసుకున్నాము అంటే ఈజీగా హ్యాండ్ కటింగ్ అయితే అయిపోతుంది. చూడండి, నేను ఈ విధంగా హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఖర్చులు కూడా కట్ చేసుకుందాము. మనకి ఇక్కడ ఎంత చంక ముక్క పడుతుందో చూసుకొని మనం ఉన్న బ్లౌజ్ పీస్లో నుంచి లాస్ట్లో అయితే ముక్క అయితే కట్ చేస్తాను. ఈ విధంగా డాట్స్ పెట్టుకొని ఇప్పుడు మనం చంక లోతు అన్నది తీసుకుందాము. ఫ్రంట్ సైడు చంక లోతు అన్నది ఒక పావించు లోపలికి తీసుకున్నాము అంటే ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఖర్చు బాగా వదిలేయండి. ఖర్చు చంకలో ఖర్చు వదిలేసి చంక ఖర్చు దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ పైకి ఈ విధంగా క్రాస్గా అయితే తీసేసుకోండి. తీసేసుకొని షోల్డర్ దగ్గర ఒక డాట్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మన హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. మనకు ఓపెన్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి మన సైడ్ వచ్చేటట్టు వేసుకోండి. వేసుకొని క్లాత్ని ముందు సాఫీగా ఇట్లా సర్దుకోండి. సర్దుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ని క్రాస్గా మనం ముందు పెట్టుకున్న క్లాత్ మీద ఈ విధంగా అయితే ప్లేస్ చేసుకోండి. స్ట్రైట్గా పెట్టొద్దు, క్రాస్గా పెట్టండి. వర్క్ బ్లౌజులు ఎప్పుడైనా సరే ఆల్మోస్ట్ క్రాస్ కటింగ్లోనే ఉంటాయి. ఈ విధంగా క్రాస్గా పెట్టుకోండి. పెట్టుకొని మన బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది ఫ్రంట్ సైడు అన్నది కూడా ఒక్కసారి చెక్ చేసుకుంటే చాలా మంచిదండి. కొంతమందికి ఫ్రంట్ సైడు బ్యాక్ సైడ్ కన్నా పొడవుగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఎక్కువ సాగదీయొద్దు, ఎందుకంటే క్రాస్ కటింగ్ కాబట్టి సాగుతూ ఉంటుంది. సాగదీయకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని మనం పెట్టుకున్న మార్కింగ్ వరకు ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి.
ఫోల్డింగ్ అన్నది ఈ విధంగా చేసుకొని ఇప్పుడు కరెక్ట్గా క్లాత్ ఎక్కడ జాయింట్లు పడకుండా క్లాత్ అన్నది ఫ్రంట్ పార్ట్కి సరిపోయేటట్టు బ్యాక్ పార్ట్ని అయితే సర్దుకోండి. చూడండి, ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈజ్గా ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా మొత్తం అంతా రౌండ్ మార్కింగ్ అయితే పెట్టేయండి. మొత్తం రౌండ్ మొత్తం ఈ విధంగా మార్కింగ్ అయితే మనం పెట్టేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అలా ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మార్కింగ్ పెట్టేసి ముందు మెడ ఇట్లా పైన మార్కింగ్ అన్నది పెట్టుకోండి. ఫస్ట్ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ బ్యాక్ కానీ ఫ్రంట్కి కానీ నెక్స్ అనేవి కట్ చేయడం లేదు కదా, అందుకోసమని ఈ విధంగా కొలుచుకోండి. ఫస్ట్ 7.5 ఉంది నాకు ఇక్కడ. 7.5కి నేను బ్లౌజ్ పీస్ మీద కూడా సేమ్ 7.5ని మార్కింగ్ అయితే పెట్టేసి జస్ట్ డ్రా చేస్తున్నాను. నేనైతే కటింగ్ చేయడం లేదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కూడా వన్ సైడ్ వర్క్ వస్తుంది, రివర్స్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా మార్కింగ్ అయితే పెడుతున్నాను. అట్లాగే మనకి ఇక్కడ చెస్ట్ దగ్గర క్రాస్ తీస్తాం కదా, ఒక 1 ఇంచ్, లేదు మనకి ఉక్సులు పట్టి కొంచెం షార్ట్గా కావాలంటే 1.5 వరకు కూడా మార్కింగ్ పెట్టుకోవచ్చండి. పెట్టుకొని ఈ విధంగా ఫ్రంట్ నెక్ అన్నది నేను డ్రా చేశాను. కొంచెం వెడల్పు అవుతుంది అనుకున్నాము అంటే పైన నెక్ డ్రా చేసిన దగ్గర ఒక పావించ్ అన్నది లోపలికి మార్కింగ్ పెట్టేసుకోండి. లేదు మనకి సరిపోతుంది అనుకుంటే ఇక వదిలేయండి. అదేవిధంగా మనం చంక కూడా కొంచెం ఒక పావించి ఈ విధంగా లోపలికైతే ఫ్రంట్ సైడ్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ మీద ఎప్పుడైనా సరే ఫ్రంట్ సైడు రౌండ్ అన్నది ఎక్కువ తీసుకోవాలి, చంక లోతు. అట్లాగే ఇక్కడ షేప్ పట్టి పొడవు రాకుండా నాలుగో డాట్ వేసే పని లేకుండా కొంచెం క్రాస్ తీసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఏదైనా కానీ మనం వేసుకునే డాట్స్ కాదండి, ముందు కటింగ్లోనే ఉంటుంది అంతా. బ్లౌజు ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలంటే కటింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా కుడతామో కటింగ్ చేసేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా ధ్యాస పెట్టి కటింగ్ చేయండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీ మెథడ్లో వచ్చేస్తుంది. చూసారా, నేను ఒక 2.5కి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రంట్ సైడ్ డాట్స్ కోసం. అట్లాగే నెక్ ఎంత డౌన్ చేయాలి, ఎక్కడ షోల్డర్ తీయాలి అన్నది మార్కింగ్ ప్రకారం డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అట్లాగే హ్యాండ్స్ మూడు కటింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ ఉంది కదా వర్క్ది, ఆ వర్క్ది కటింగ్ అయితే చూపిస్తాను. లాస్ట్లో షేప్ పట్టీలు అవి కూడా చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ విధంగా కరెక్ట్గా మిడిల్లోకి నెక్ అన్నది వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకొని డౌన్ అన్నది మనం మార్కింగ్ చేసుకునే గీత దగ్గరకు వచ్చేటట్టు ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. ప్లేస్ చేసుకొని ఇప్పుడు చూసారా, ఈ విధంగా అయితే పెట్టుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను.
కొంచెం ఒక పావించు ఖర్చులు ఎక్స్ట్రానే పెట్టుకోండి. కొత్తవారు కదా, కొంచెం అటు ఇటు అయినా కానీ మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అట్లాగే ఫ్రంట్ సైడ్ నెక్ కూడా కరెక్ట్గా మనం పెట్టుకున్న మార్కింగ్కి వస్తుందా లేదా అన్నది డాట్స్ పెట్టుకున్నాం కదా, డాట్స్ ప్రకారం చూసుకొని నెక్ అయితే కటింగ్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఈ విధంగా కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసరికి ఇక హ్యాండ్స్ పార్ట్ మనకి ఆ పట్టులో కాకుండా వేరే బ్లౌజ్ పీస్ మీద కదా మనకి హ్యాండ్స్ వచ్చింది, ఆ పార్ట్ని చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేతలకి ఇటు సైడ్కి మనం ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుందాం. ఇక్కడ నాకైతే కొద్దిగా అంటే కొద్దిగా చంక పీసులు అయితే పడతాయి హ్యాండ్కి వచ్చేతలకి. ఇక అవి చూసుకొని జాగ్రత్తగా ఎటు సైడ్ పెట్టుకోవాలో అడ్జస్ట్ చేసుకోవాలో చూసుకొని ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ నా క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఎక్కువే కట్ చేసుకుంటున్నాను. ఇటు సైడు నాకు చంక ముక్క అనేది పడుతుంది. ఈ విధంగా మొత్తం కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకుంటున్నాను. ఇంకా నేను మార్కింగ్ ఏం పెట్టనండి, షేప్ పట్టీలు నాకు బ్లౌజ్ చూడంగానే అర్థమైపోతుంది, సైజుని బట్టి నేను తీస్తాను. ఈ షేప్ పట్టీలు కూడా మీరు ఎంత కొలత తీసుకుంటారు ఏంటి తీసుకోవాలి అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిటీగా పోస్ట్ చేస్తాను. ఇది అనుకోకుండా షూట్ చేశాను, అప్పుడైతే నాకు అంత కట్ చేసుకుంటూ పోయాను, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని అనుకోలేదు. నెక్స్ట్ వీడియోలో మాత్రం కంపల్సరీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి, thank you so much.